పర్మిషన్ కోసం నా దగ్గరికి వస్తే నేను తిరస్కరించడం జరిగింది. वो हमारा साथ एक क्वारी खोदना के लिए आया था, वो वो ग्राम सभा तीर्మానం दे बोले तो मैं पेसा एक्ट के लिए कोर एरिया में नहीं दे सकते हम, ऐसा वो नहीं दे तो मैं बोल के रिजेक्ट करके गवर्नमेंट भेजा। I T D A P O भी कंप्लेंट किया था, जब का कलेक्टर को भी कंप्लेंट किया तो मेरे ऊपर दो बार इंक्वायरी लगाया, मैं कंप्लेंट किया रिजेक्ट करा बोलकर। वैसा कानून लेके आए राजीव गांधी साहब, उसलिए हम फिदा के उनके साथ काम कर रहा हो और आरजीपीआरएस को जोड़ के चल रहा है। ప్రతి నెల రెండు సార్లు, రెండు నెలలకు ఒకసారి గ్రామ సభ నిర్వహించి నేను తూచా తప్పకుండా మా గ్రామంలో మెయింటైన్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి నెల మా యొక్క సభ్యులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నేను నా గ్రామ పంచాయతీలో పది సార్లు ఒక అటవీ శాఖ అధికారులతో మీటింగ్లు పెట్టడం జరిగింది. ఎక్సైజ్ శాఖ అధికారులను పిలిచి సిఐ స్థాయి అధికారులను పిలవడం జరిగింది. ఇద్దరు జిల్లా జడ్జీలు వచ్చారు మా దగ్గరికి, పోలీస్ ఇన్స్పెక్టర్లను, అటవీ శాఖ అధికారులను, విద్యాశాఖ అధికారిని, అట్లా ప్రతి శాఖలకు సంబంధించిన అధికారులను నిర్వహించి గ్రామ సభ నిర్వహించి గ్రామంలో ఉన్న మా ప్రజలను చైతన్యవంతం చేయడం జరిగింది. రెండు వేల ఐదులో మాకు ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఇచ్చిండ్రు. అప్పుడు కొంతమందికి రాని వాళ్లకు మళ్ళీ రావాలని చెప్పేసి ఒక ఇరవై ఏడు మంది కుటుంబీకులకు నా ద్వారా జిల్లా కలెక్టర్కు ఆర్డీఓ గారికి కంప్లైంట్ చేయడంతో మొన్న వారికి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇది గ్రామ సభ ద్వారా పెసా యాక్ట్ ద్వారానే సాధ్యమవుతుంది అని చెప్పడానికి మా ప్రాంతం అంతా ఏజెన్సీ ప్రాంతం, మాది అచ్చంపేట నియోజకవర్గంలో. మాకు అప్పట్లో ఉన్న మా ఇన్ఛార్జి ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ సార్ మాకు వెన్నుదండు ఉంటూ మా యొక్క కార్యక్రమాలు మేము ఎంతైతే అందరినీ యువకులకు అవకాశం ఇచ్చిండు, సర్పంచ్గా యంగర్స్ గెలిచి ఆ ప్రాంతంలో ఏజెన్సీ ప్రాంతంలో అందరం ఏజెన్సీ చట్టాలను ఇంప్లిమెంటేషన్ చేయాలని మొన్న కూడా మేము పెసా యాక్ట్ పైన మళ్ళీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఆ సమావేశ ఆ విషయాన్ని తీసుకెళ్లడం జరిగింది. పెసా యాక్ట్ని ఇంప్లిమెంటేషన్ చేస్తే గిరిజన ప్రాంతాల్లో గిరిజనులకు ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్ని వసతులు కల్పించగలుగుతామని చెప్పేసి ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. వారందరూ మాకు అనుకూలంగా సెక్రటరీ గారు స్పందించడం జరిగింది. గ్రామ సభలో ఖచ్చితంగా తీర్మానం ఏదైతే రిజెక్ట్ చేస్తామో గ్రామ సభను ఇంప్లిమెంటేషన్ చేసే చాలా చక్కటి పవర్ను మనకు ఆనాడు ఫిఫ్టీ పదిహేడు డెబ్బై మూడు డెబ్బై నాలుగు షెడ్యూల్ ప్రకారం రావడం జరిగింది. దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి మనం ముందుకున్నా కానీ గతంలో ఉన్న ప్రభుత్వం చాలా సందర్భాల్లో ఆ చట్టాలను అందరినీ తొక్కేసి మనందరినీ సర్పంచ్లను నిర్వీర్యం చేసే కార్యక్రమాన్ని చేసింది. ఆ విధంగా కాకుండా మేము ఒకటే కోరదలుచుకున్నామన్నా, గతంలో రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిన చట్టాన్ని సక్రమంగా ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా ఇప్పుడున్న మన ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి ఆశిస్తున్నాం. ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉన్న ఏజెన్సీ ప్రాంతాలు డెబ్బై మూడు డెబ్బై నాలుగు అమెండ్మెంట్ లో ఉన్న పంచాయతీరాజ్ చట్టాలను సవినయంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది ఆనాడు మన మహానుభావుడు రాజీవ్ గాంధీ గారు. ఆ చట్టాలని కేసీఆర్ గారు కూనీ చేయడం జరిగింది. దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తే పంచాయతీ వ్యవస్థను బలోపేతం చేసిన వాళ్ళం అవుతాం. దాంట్లో ఉన్న చట్టాలను, అధికారాలను మనం ఉపయోగించి ప్రజలకు ఇంకా చేరువయ్యే అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తాను.